ఒక commercial shutter మెట్రో స్టేషన్కు దగ్గరలో ఒక జీ ప్లస్ వన్ ఇల్లు అమ్ముతున్నారండి. మనకు మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుందండి. సో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు దీనికి దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా మనకు ఈ ఇల్లు అనేది చాలా బాగుంటుందండి. ఎవరైనా commercial shutter G plus one కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. మంచి కాలనీలో ఉంటుంది. టోటల్గా మనకి ఇది వచ్చేసి ఫిఫ్టీ వన్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మనం చూసుకోవచ్చు, ఫిఫ్టీ వన్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు west side twenty five feet road ఉంటుంది, south side twenty five feet road ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు, యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. So west south corner, west facing మనకు వీధి పోటు కూడా ఉంటుందండి దీనికి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఉప్పల్ మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుంది.